ये कॉटन का बच्चा कॉटन देख रहे तू, ये अच्छा लगता है तुमको देखने को? ये बोल, इधर बोल, वो अच्छा लगता है देखने को तो अच्छा, ये ऐसा बोल, ऐसा वो अच्छा दिखने का अच्छा दिखता है। हाँ? ये ऐसा पैंट पहना है तो ऐसा कैसा कर रहा है तू? हाँ? ये कॉटन अच्छा है कि नहीं बोल, उधर देख, उधर బాయ్ బాయ్ కరు. ఏ అది కాటన్ బాగుండదా లేదా? బాగుండదా? నీకు కాటన్ కావాలా న్యూస్ కావాలా? యాది కావాలా? న్యూసా ఇట్లా న్యూసా కాటనా? కాటనా నీకు కాటనా? ఇది బాగా నిజం చెప్పు నువ్వు, యావది బాగా?
ఇది
కాటన్ బాగా? అది న్యూస్ వద్దా? గైస్ మొత్తం ఎప్పుడు చూసినా కాటన్ కాటన్ అని కాటన్ కావాలంటాడు ఈడు మా బచ్చగాడు. యాది కావాలి నీకు కాటనా? కాటన్ 20 గంటలు కాటన్ కావాలంటాడు. మేము న్యూస్ పెట్టుకుందాం చూద్దామంటే వినడం లేదా ఈ పిల్లోడు. మా వాడు చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇట్లా చూడండి ఫ్రెండ్స్, బాగా చెప్పాలి, చూడండి బాగా మా వీడియోలు చూసి సబ్స్క్రైబ్, ఇట్లా సబ్స్క్రైబ్, లైక్ లైక్, చో చో కాదలే, సబ్స్క్రైబ్, ఇట్లా లైక్ లైక్, లైక్, ఇట్లా ఇట్లా లైక్ కొట్టండి ఫ్రెండ్స్, అట్లా లైక్ కొట్టండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి ఫ్రెండ్స్. కొడతారా ఎట్లా కొడతారు కదా మామగా ఇట్లా మాము చేయి మనం కాటనే చూసేది. నువ్వు అది యాది నీకు యావది ఇష్టం కాటనా? ఇది కాటన్ ఫ్రెండ్స్. ఇంకే మా వానికి కాటన్ కావాలంట, కాటన్ బాగా ఇష్టం అంట. బడికి పోతావా అంటే పోతావా కదా బడికి? పిండి బడికి మామూలు స్కూల్కే యావది అన్నబోయే కాడ చెప్పాడు. ఆడ అన్నబోయే కాడ ఫ్రెండ్స్, అన్న ఫ్రెండ్స్ అన్నబోయే కాడ కదా. అట్లయితే అన్నబోయే కాడ నువ్వు ఇది స్కూల్ పోతావా? నువ్వు చెప్పు, ఆడ స్కూల్కి పోతావా?
పోతాను ఫ్రెండ్స్, పోతాను పోతాను ఇట్లా పోతాను పోతాను నన్ను పోతాను ఇట్లా అనగా గా ఇట్లా నన్ను పోతాను, నేను పోతాను ఫ్రెండ్స్ అంటాడు మా వాడు.
Button, button,
చూడండి గాయస్, మీకు వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్లో ఏదో అట్లే ఎండ ఎక్కువ ఉందని ఇంట్లో కూర్చున్నాము, మా తమ్మునితో సరదా సరదా పెట్టినాం కదా బా. యారు కాటన్ నీకు మోటు పత్తులే అదే కాదు, యా పేర్లు ఉండదు అట్లా, యా ఉండవు కత్రే.
డోరేమాన్.
డోరేమాన్ కావాలా మోటు పత్తులు కావాలా? మోటు పత్తులు అంట, మోటు పత్తులు. ఎటు చూడు, అటు చూడు, మరి అక్కడ చూడు, మోటు పత్తులు ఫ్రెండ్స్, మోటు పత్తులు ఇట్లా అనగా ఇట్లా. మోటు అంటే ఇంతలా, ఇంకా ఇట్లా మోటు అంటే ఇంతలా, గా చోటు అంటే ఇంత. ఆడు చూపు చోటు మోటు ఇట్లా చూపుదా, ఇట్లా చూడుతాగా చూపుగా నన్ను ఇట్లా అనే ఇట్లా అనగా ఇట్లా చోటు మోటు అనా ఫ్రెండ్స్ చోటు. లైక్ కొట్టండి మా మోక్ష గారిని, లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మా మోక్ష గారిని బాగా పెద్దని చేస్తాను, ఏమైనా యూట్యూబర్ని చేయాలనుకున్నానే మీరు లైక్ కొట్టండి. ఇదే ఛానల్ని నేను అప్ చెప్తా, ఏదన్నా ఒకటి ట్రావెలింగ్ అవి అదని ఈ పిల్లోనికే పెడదామని చూస్తున్నాను ఫ్రెండ్స్. నాకు చదువులేదు కాబట్టి ఈయన చదివించి ఈయనకే ఆ యూట్యూబ్ ఛానల్ ఇవ్వాలని కోరుకుంటాను నేను. కూడా అదే అనుకున్నాను. కావున మీరు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆ ఛానల్ మాత్రం ఈయనకే అంకితం చేస్తా, ఎందుకంటే ఈయన్ని కన్ఫర్మ్ చదివించి ట్రావెలింగ్ చూపేలా మాకు అన్వేషణలా కానీ చేయాలనుకుంటా కదా బా, కరెక్ట్ కదా ఫ్రెండ్స్? లైక్ కొట్టండి, కొట్ట లైక్ కొట్ట లైక్ కొట్ట పోయి చేయమ్మా.